Hi, welcome to Real Boom. నేను మీ సంకల్పం Vasu, real estate advisor and expert. So చాలామంది అడుగుతుంటారండి, సార్ మీరు ఎప్పుడు ఛాన్స్ ప్రాపర్టీస్ గురించి చెప్తుంటారు, మీరు పర్సనల్గా ఛాన్స్ ప్రాపర్టీస్ చేస్తుంటారు, అసలు ఏంటి సార్ ఈ ఛాన్స్ ప్రాపర్టీస్ అని అడుగుతుంటారు కొంతమంది అడుగుతుంటారు. సో మీకు ఒక టాప్ సీక్రెట్ చెప్పనా అండి, మనకి బేసిక్గా మార్కెట్లో ఎవ్వరు కూడా ఛాన్స్ ప్రాపర్టీస్ గురించి మాట్లాడరు. ఎందుకో చెప్పనండి, ఇది ఒక టాప్ సీక్రెట్ అనమాట. అయితే నా యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ ఏజెంట్లు కానివ్వచ్చు, లేదు అంటే ఇన్వెస్టర్స్ కానివ్వచ్చు, వాళ్ళని మోటివేట్ చేయాలి, వాళ్ళకి నేను ఉపయోగపడాలి. ఇప్పుడు మార్కెట్లో ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి, ఛాన్స్ ప్రాపర్టీస్ అంటే దాని గురించి వివరణ ఏంటంటే, ఒక మీరు ఒక కారు కొనుక్కున్నారు, ఒక కారు కొనుక్కునేటప్పుడు అవసరానికి మీరు అమ్మేస్తున్నారు. అలాగే ఒక యాపిల్ మొబైల్ కొనుక్కున్నారు, మీరు అవసరానికి అమ్మేస్తున్నారు. ఏదో ఒక ఒక వస్తువు కొనుక్కున్నారు, అది అవసరానికి అమ్మేస్తున్నారు. ఇప్పుడు ఓఎల్ఎక్స్ డాట్ కామ్లో ఎలాగైతే ఉంటాయో అలాగే మన ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా కొన్ని ఉంటాయి. అది ఎవరికి తెలుస్తుంది? మార్కెట్లో ఉన్న ఎక్స్పర్ట్స్కి, మాలాంటి వాళ్ళకి, మార్కెట్లో తిరిగే వాళ్ళకి తెలుస్తుంది. అయితే దీనివల్ల ఎలా లబ్ధి పొందుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్ షాద్నగర్లో మీరు ఎగ్జాంపుల్ తీసుకోండి, హైదరాబాద్ షాద్నగర్లో ఇప్పుడు గజం రేటు ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది. అయితే ఎవరైనా కొత్త వెంచర్లో కొనుక్కున్నారనుకోండి, మార్కెట్ ఏం చెప్తుందంటే పదిహేను వేలకి అమ్మాలని అంటే, అయితే ఈ టాప్ సీక్రెట్ ఏంటంటే అందులో thirty forty percent agent revenue ఉంటుంది, ఇంకా ట్వంటీ పర్సెంట్ డెవలప్మెంట్కి ఉంటుంది. అసలు ఒక పది లక్షలకి మీరు ల్యాండ్ కొన్నారంటే అందులో యాక్చువల్ ప్రైస్ టూ ల్యాక్స్ లేదా త్రీ ల్యాక్స్, మిగతా సెవెన్ ల్యాక్స్ కూడా ప్రాఫిటే ఉంటుంది. అయితే ది ఈ ప్రాఫిట్ ఏజెంట్కి లేకుండా మీ ఇన్వెస్టర్కే ఉపయోగపడేలాగా ఉండే ప్రాపర్టీయే ఛాన్స్ ప్రాపర్టీస్. ఇప్పుడు ఛాన్స్ ప్రాపర్టీస్ విషయానికి వస్తే, ఇప్పుడు మార్కెట్లో వంద గజాలు పది లక్షలు అనుకోండి, మార్కెట్ రేట్ పదిహేను లక్షలు ఉంది అనుకోండి షాద్నగర్లో మా వంద గజాలు. అయితే గజం ఎంత పడింది? పదివేలు లేదా పదిహేను వేలు పడింది, పదిహేను వేలు పడింది అనుకోండి, అంటే పదిహేను లక్షలు. అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది మార్కెట్లో? ఆల్రెడీ వంద గజాలు కొనుక్కున్న వ్యక్తి పది సంవత్సరాల క్రితం పది సంవత్సరాల క్రితం ఇప్పుడు పదిహేను వేలు ఉంటే పది సంవత్సరాల క్రితం కొనుక్కున్న వ్యక్తి వెయ్యి రూపాయలు కొని ఉంటాడు. అటువంటి ఎవరైతే కొనుక్కురో అటువంటి వ్యక్తులు లిస్ట్ చేస్తామన్నమాట. మేము లిస్ట్ చేసిన తర్వాత కొన్ని ప్రాపర్టీలు పట్టుకుంటాం. అయితే ఇప్పుడు మార్కెట్ రేటు పదిహేను వేల రూపాయలు ఉంటే ఆల్రెడీ ఆ వ్యక్తి ఎంత ఎంత కొన్నాడు? పది సంవత్సరాల క్రితం థౌజండ్ రూపీస్కే కొన్నాడు. ఇప్పుడు మార్కెట్ రేటు ఎంత ఉంది? పదిహేను వేల రూపాయలకు ఉంది. కానీ ఆ వ్యక్తికి అవసరాన్ని రీత్యా థౌజండ్ రూపీస్ కొన్న వ్యక్తి ఇప్పుడు పదిహేను వేల రూపాయలు ఉంది కాబట్టి ఏడు వేలకి లేదా ఎనిమిది వేలకి అమ్మేస్తాడు. అంటే సగానికి సగం రేటు, ఫార్టీ పర్సెంట్ ప్రాఫిట్ తక్కువగా అమ్మేది, దాన్ని ఛాన్స్ ప్రాపర్టీస్ అంటారు. సార్ ఇవన్నీ మీకు ఎలా తెలిస్తే మాకెలా మాకెలా చెప్తారు సార్ అంటే, ఓపెన్గా చెప్తానండి, మార్కెట్లో ఛాన్స్ ప్రాపర్టీస్ అనేవి చాలా సీక్రెట్ బిజినెస్ అనమాట. ఇది ఎవరు చేయరు. అయితే మార్కెట్లో కొంతమంది మాత్రమే చేస్తారు, కొంతమందికి ప్రా ఈ ప్రాపర్టీలు వస్తాయి. ఈ ప్రాపర్టీలు ఈ ల్యాండ్ విషయంలో కానివచ్చు, పది కోట్లు విల్లాలు కానివచ్చు, లేదంటే కమర్షియల్ కాంప్లెక్స్లు కానివచ్చు, అన్ని విధాలుగా ఉంటాయి. అయితే మీరు ఎలా కొనాలి అంటే, ఎవరైతే పదివేల నుంచి పదివేది వెయ్యి రూపాయల నుంచి పదిహేను ఏడు వేలకి అమ్మేస్తున్నారో అటువంటి వాటిని మేము మీ చేత ఏడు వేలకి లేదా ఎనిమిది వేలకి కొనిపే ఇది మేము మేము కొనుక్కొని ఒక థౌజండ్ రూపీస్ గ్యాప్తో మీకు అమ్మడం అనేది జరుగుతుంది. అయితే ఛాన్స్ ప్రాపర్టీలో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి అమ్మేవాడికి లాభం జరుగుతుంది, అలాగే కొనేవాడికి లాభం జరుగుతుంది, అలాగే మాకు లాభం జరుగుతుంది. అలాగే ఎందుకు మీ కొనేవాడికి ఎందుకు ఎక్కువ లాభం జరుగుతుంది అంటే, మీరు మార్కెట్లో పదిహేను వేల రూపాయలు ఉన్న ప్రాపర్టీ ఎనిమిది వేలకి తొమ్మిది వేలకి కొన్నట్టయితే మీకు ఐదు వేలు లాభం ఉన్నట్టే కదండి. ఆల్రెడీ థర్టీ పర్సెంట్ ప్రాఫిట్లో కొనుక్కుంటున్నారు. మీరు మార్కెట్లో రేపు పొద్దున ఎప్పుడైనా అర్ధరాత్రి పన్నెండు గంటలకైనా ఫోన్ చేసి, సార్ నా దగ్గర ఛాన్స్ ప్రాపర్టీ ఉంది, నేను ఇలా మా మార్కెట్ ఏడు వేలకి ఎనిమిది వేలకు కొన్నాను, పదిహేను వేలకు ఉంది, నాకు I mean last మంతే కొన్నాను, ఇమీడియట్గా నాకు అది క్యాష్ చేసుకోవాలంటే within thousand rupees five hundred rupees ప్రాఫిట్తో అమ్మేసుకొచ్చండి. అలాగే ఒకవేళ మీరు త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉన్నట్టయితే మీ రేటు ఇంకా డబల్, ఆల్రెడీ మీరు డబల్లో ఉన్నారు కాబట్టి ఇంకా రేటు పెరిగే అవకాశం ఉంటుంది. సో మనం కొత్త వెంచర్లో కొనాలా లేదంటే పాత వెంచర్లో కొనాలంటే నేను ఇచ్చే మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మెయిన్ సలహా ఏంటంటే ఛాన్స్ ప్రాపర్టీస్ కొనుక్కోండి. ఛాన్స్ ప్రాపర్టీస్ కొనడం వల్ల ఆల్రెడీ మీరు తక్కువలో ఉంటుంది. ఇప్పుడు ల్యాండ్, ఇప్పుడు ఏదైనా మొబైల్కి లేదా ఏదైనా ఐటెంకి కొత్తది పాతది ఉంటుంది, ల్యాండ్కి కొత్తది పాతదే ఉండదండి. ఎవరైతే తక్కువ రేటుకి అమ్ముతున్నారో వాళ్ళ దగ్గర ఛాన్స్ ప్రాపర్టీ కొనుక్కొని అది మనకు అసెట్ రూపంలో అయినా ఉంచుకోవచ్చు, లేదు మనం ట్రేడింగ్ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది ఛాన్స్ ప్రాపర్టీస్ కొనుక్కొని ట్రేడింగ్ కూడా చేస్తుంటారు. ఇప్పుడు మీరు పదిహేను వేలు ఉన్నది ఆరు ఏడు వేలు కొనుక్కొని మీరు ఎనిమిది వేలకు అమ్మేసుకోవచ్చు విత్ ఇన్ వన్ వీక్లో. అలాగే తొమ్మిది వేలకు అమ్ముకోవచ్చు. ఇక్కడ కొనేవాడికి కూడా లాభమే, ఎందుకంటే మార్కెట్ రేట్ పదిహేను వేలు ఉంది. అలాగే మీకు కూడా లాభం ఉంటుంది. అలాగే ఎవరి దగ్గర అయితే కొంటున్నారో వాళ్ళకి కూడా మీరు హెల్ప్ చేసినట్టు. సో ఛాన్స్ ప్రాపర్టీస్ అనేది సార్ ఓన్లీ షాద్నగర్ హైవే అయినా చేసుకోవాలంటే లేదండి, విజయవాడ హైవేలో చేసుకోవచ్చు, లేదు ముంబై హైవేలో చేసుకోవచ్చు, లేదు విజయవాడ మన షాద్నగర్ హైవేలో చేసుకోవచ్చు, మన లోకల్గా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు మార్కెట్లో కొంతమంది అవసరం అనుకున్న టూ బిహెచ్కే ఫ్లాట్ డెబ్బై ఐదు లక్షలు ఉన్నది మీకు యాభై ఐదు లక్షలకి అరవై లక్షలకి అమ్మేస్తారు. మీరు అది కొనుక్కొని ఒక ఒక వన్ వీక్లో మీరు టోకెన్ అడ్వాన్స్ ఇచ్చుకొని వన్ మంత్లో మీరు ఒక టెన్ ఒక ten lakhs five lakhs extra వేసుకుని అమ్మేవచ్చు. ఇలా కూడా చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు. ఇది టూ బిహెచ్కే ఛాన్స్ ప్రాపర్టీస్ అంటారు, అలాగే త్రీ బిహెచ్కే ఛాన్స్ ప్రాపర్టీస్ అంటారు. అలాగే coming about commercial chance properties, ఇప్పుడు మార్కెట్లో టెన్ క్రోర్స్ వాల్యూ గల కమర్షియల్ కాంప్లెక్స్ ఉంది, దానికి ఆల్రెడీ సిక్స్ ల్యాక్స్ నుంచి సెవెన్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ వరకు రెంటల్ వస్తుంది. ఇప్పుడు అది టెన్ క్రోర్స్ మార్కెట్ రేట్ ఉంటే మీరు అవసరానికి కొంతమంది బిల్డర్లు ఏం చేస్తారంటే తమ డబ్బులు చాలా వివాహ రీత్యా కానివచ్చు, హాస్పిటల్ రీత్యా కావచ్చు, సినిమా ప్రొడ్యూసర్లు కానివచ్చు, మార్కెట్లో పది కోట్లు ఉంటే ఏడు కోట్లకి ఎనిమిది కో ఏది ఏడు కోట్లకి అమ్మేస్తుంటారు. మీరు అది కొనుక్కొని విత్ ఇన్ వన్ మంత్లో టూ మంత్స్లో కోటి రూపాయలు ఎక్స్ట్రా టూ క్రోర్స్కి ఎక్స్ట్రాకి అమ్మేయవచ్చు. That is called chance properties. అయితే మా యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఏజెంట్ లేదా లేదంటే ఇన్వెస్టరు ఒక లబ్ధి పొందాలనే ఉద్దేశం ఇటువంటి టాప్ సీక్రెట్స్ అనేవి జరుగుతుంది. సో మేము మేము కూడా ఛాన్స్ ప్రాపర్టీ చేయాలనుకుంటున్నాం సార్, ఛాన్స్ ప్రాపర్టీ కొనాలనుకుంటున్నాం, యాజ్ ఆస్తి పరంగా కొనాలనుకుంటున్నాం, లేదు మేము ట్రేడింగ్ చేయాలనుకుంటున్నాం మీ ద్వారా, లేదంటే మాకు కాస్త ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే మాకు కన్సల్ట్ అవ్వచ్చండి. నా పేరు సంకల్పం వాసు, సంకల్పం వాసు గ్రూప్ రియల్టర్స్. అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్లో మరి యొక్క మరి యొక్క నెక్స్ట్ కాదు దీన్ని సార్ మేము మరి పల్లెటూరులో ఉంటున్నాం, అగ్రికల్చర్ అగ్రికల్చర్ ఛాన్స్ ప్రాపర్టీస్ ఉంటాయా అంటే ఖచ్చితంగా చెప్తున్నానండి. మీకు ఒక ఎకరం ధర ఫిఫ్టీ ల్యాక్స్కి వచ్చింది అనుకోండి, market rate market rate fifty ల్యాక్స్కి వచ్చింది. కానీ ఒక ఐదు ఎకరాలు ఉంది, ఐదు ఎకరాలు ఉందంటే అంటే రెండు కోట్ల యాభై లక్షలు అనమాట. లేదు కోటి రూపాయల ఎకరం ఉంది మార్కెట్ రేటు, కానీ మీకు అవసరానికి అమ్మే రైతులు కూడా ఉంటారు. మార్కెట్ రేట్ కోటి రూపాయలు ఉంది, ఎకరం ఐదు ఎకరాలు ఉంది, అయితే మీకు అరవై అరవై యాభై లక్షలకి అరవై లక్షలకి ఇస్తారనమాట. అది మీరు కొనుక్కొని అగ్రిమెంట్ చేసుకొని మీరు డెబ్బై లక్షలకు కూడా మీరు అమ్ముకోవచ్చు. అయితే సార్ మేము ఎన్ఆర్ఐలో, మేము యూఎస్లో ఉంటాం, యూకేలో ఉంటాం, లేదా దుబాయ్లో ఉంటాం, దీనికి ఎలా చేయాలి, దీన్ని ఎలా ఖచ్చితంగా చెప్తారంటే అక్కడ కూడా ఛాన్స్ ప్రాపర్టీస్ ఉంటాయి. అయితే ఈ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే చాలామంది ఏంటంటే చాలామంది top most people, top most వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, కానీ real estate చేయాలనుకుంటారు, కానీ ఏ కంపెనీలో చేయాలనుకోరు, ఎందుకంటే వాళ్ళు సొంతంగా చేయాలనుకుంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ ఛాన్స్ ప్రాపర్టీ యొక్క బిజినెస్ చేసుకోవచ్చు. దీనివల్ల ముగ్గురు లబ్ధి పొందుతారండి. ఒకటి అమ్మేవాడికి మీరు హెల్ప్ చేసినట్టు, ఎందుకంటే చాలా అవసరానికి వాడి హెల్త్ ప్రాబ్లం కానివ్వచ్చు, ఏదైనా కానీ ఒక ప్రాపర్టీ ఎందుకు కొంటారండి, అవసరానికి అమ్ముకోవడానికి కొంటారు. ఇప్పుడు ఆ వ్యక్తి ఎప్పుడో థౌజండ్ రూపీస్ కొన్నాడు, ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ అయ్యింది. ఇప్పుడు అవసరానికి మీరు ఏడు వేలకి, ఎనిమిది వేలకి, తొమ్మిది వేలకు కూడా ఆ వ్యక్తికి హెల్ప్ చేసినట్టు, ఎందుకంటే అమ్మడానికి రెడీగా ఉన్నాడు కాబట్టి. దీన్ని మీరు హోల్డ్ చేసుకొని, ఇప్పుడు కూరగాయలు ఎలా ఉందండి, ఒక రేటుకి తక్కువ రేటుకి కొంటారు, ఇంకో రేటుకి ఎక్కువ పక్కన ఎక్కువ రేటుకి అమ్ముతారు. అలాగే ల్యాండ్లో కూడా అనుకోవచ్చు. మీరు మనం సెకండ్ హ్యాండ్ కారు షోరూమ్ తీసుకువెళ్ళండి, మీరు అప్పుడే ఇరవై లక్షలకి కారు కొన్నారు, రాబోయే వన్ మంత్లో టూ మంత్స్లో అమ్మేస్తే ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ మిగిలిపోద్ది కదా. అలాగే దాన్ని మీరు క్యాష్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ బిజినెస్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి, ఇన్వెస్టర్లకి లేదంటే ఏజెంట్లకి మీరు మీరు ఓన్గా చేసుకోవడం, లేదా మీరు కస్టమర్లకి అమ్మే వాళ్ళకి ఉపయోగపడాలి, లేదు మీరు నెక్స్ట్ లెవెల్లో ఆ ఇన్వెస్టర్లు కూడా ఉపయోగపడాలి, లేదు ఛాన్స్ ప్రాపర్టీస్లో ఇమీడియట్గా మీకు డబ్బు సంపాదించాలి, ఇమీడియట్గా మీరు ముందుకు వెళ్ళాలంటే మీరు ఛాన్స్ ప్రాపర్టీస్ని చేయండి. అలాగే మీకు ఛాన్స్ ప్రాపర్టీస్ కావాలన్నా అయితే హైదరాబాద్ కానివచ్చు, విజయవాడ కానివచ్చు, వైజాగ్ కానివచ్చు, ఏ ఏదైనా కమర్షియల్ కాంప్లెక్స్ అయినా, ఫ్లాట్స్ అయినా, ల్యాండ్స్ అయినా కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. నా పేరు సంకల్పం వాసు. నా కాంటాక్ట్ నెంబర్ సంగ nine one two one seven four seven four zero seven three four. మరి ఒక్కసారి నెంబర్ చెప్తున్నానండి, nine one two one seven four zero seven three four. Thank you, ధన్యవాదాలు.